ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పెళ్ళైన తర్వాత అన్నీ కలిసి వస్తే ఒక 9 నెలల తర్వాత ఎవరైనా బిడ్డకు జన్మనిస్తారు. కానీ ఆమె మాత్రం పెళ్ళైన రోజు సాయంత్రమే బిడ్డకు జన్మనిచ్చింది. బిడ్డకు తండ్రి ఎవరో కాదు, ఆ పెళ్లి కొడుకేనని డాక్టర్లు కూడా నిర్ధారించాడు. అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎంత స్పీడ్గా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ఉదయం పెళ్లి చేసుకున్నాడు, రాత్రికల్లా తండ్రి అయ్యాడు. అదృష్టం అంటే ఇలానే ఉండాలని చాలా మంది అనుకుంటారు. కానీ ఇదంతా జరిగింది నిజం. ఇదంతా జరిగింది ఎక్కడో కాదు, హర్యానాలోని జలంధర్లో జరిగింది. పెళ్లి కొడుకుది రాజస్థాన్ భరత్పూర్, ఇక పెళ్లి కూతురుది హర్యానాలోని జలంధర్. వీరిద్దరికి పెళ్లి హర్యానాలోని అంబాలాలో ఘనంగా జరిగింది. ఇక పెళ్లికి అమ్మాయి అబ్బాయి తరపున బంధువులు కూడా చాలా మంది వచ్చారు. అందరూ ఇద్దరిని ఆశీర్వదించారు. వచ్చిన వారంతా పెళ్లి కూతురు పెళ్లి కొడుకును చూసి సంబరపడ్డాడు. అందరికీ చూడముచ్చటగా అనిపించింది ఆ జంట. అయితే పెళ్లి అయిపోయిన తర్వాత బంధువులంతా ఎవరి దారిన వారు వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. పెళ్లి కూతురు తండ్రి, పెళ్లి కూతురు బంధువులు కూడా ఒకటికి 10 సార్లు పెళ్లి కొడుక్కి అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోమని మరీ చెప్పి వెళ్ళిపోయారు. మొత్తానికి అప్పగింతలు అయిపోయాయి. అంతా బాగానే జరిగింది. పెళ్లి కూతుర్ని వెంట పెట్టుకుని తన సొంత ఇంటికి బయలుదేరాడు పెళ్లి కొడుకు, అతని కుటుంబ సభ్యులు. ఇంతలోనే షాక్, పెళ్లి కూతురికి పురిటి నొప్పులు. పక్కనున్న వారికి అస్సలు అర్థం కాలేదు. వెంటనే ఆసుపత్రికి తరలించారు. పండంటి బిడ్డకు పెళ్లి రోజే కూతురు జన్మనిచ్చిందన్న సంతోషం ఒకవైపు, పెళ్లి కొడుకు ఆ బిడ్డను చూసుకుంటూ తెగ మురిసిపోయాడు. ఈ తతంగమంతా చూస్తున్న వారికి అసలు ఏం అర్థం కాక బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారు. ఉదయం పెళ్లేంటి, సాయంత్రం ఇలా పెళ్లి కొడుకు తండ్రి అవడం ఏంటి, ఇది ఎక్కడైనా జరుగుతుందా, ఇదేం వింత అని చాలా మంది గుసగుసలాడారు. అందులో పెళ్లి కొడుకు తెగ ఆనందపడిపోతున్నాడని అందరూ అనుకున్నారు. కానీ అసలు కథ తెలిస్తే పెళ్లి కొడుకు సంతోషపడటంలో తప్పు లేదనిపిస్తుంది మీకైనా. ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతుర్లు ఇద్దరికీ 2 ఏళ్ల కిందటే నిశ్చితార్థం పూర్తయింది. పెద్దలే పెళ్లి కుదిర్చారు. కానీ అనివార్య కారణాల వల్ల ఆ పెళ్లి వాయిదా పడుతూ వస్తుంది. పెళ్లి వాయిదా పడ్డా అబ్బాయి అమ్మాయి మాత్రం హద్దుల్లో ఉండలేకపోయారు. ఇద్దరికి సమయం చిక్కినప్పుడల్లా పర్సనల్ గా కలిసేవారు. ఇక అప్పుడప్పుడు ఎలాగో పెళ్లి చేసుకోబోయే వాళ్ళమే కదా అని కాస్త తొందరపడ్డారు. ఆ తొందరే ఇప్పుడు అందరి ముందట పరువు పోయేందుకు కారణమైంది. ఇద్దరు చాలాసార్లు శృంగారంలో పాల్గొన్నారట. దీంతో అమ్మాయి గర్భం దాల్చింది. తన కాబోయే భార్య గర్భం దాల్చిన విషయం ఆ పెళ్లి కొడుకు కూడా తెలుసు. అప్పుడప్పుడు టెస్టులు కూడా చేయించేవాడట ఈ మహానుభావుడు. బేబీ నువ్వు జాగ్రత్తగా ఉండు అని ఫోన్లో సూచనలు కూడా ఇచ్చేవాడట ఈ పెళ్లి కొడుకు. ఇక పెళ్లి తంతు ముగిసిన అనంతరం అత్తారింటికి చేరేలోగా ఆ నవవధువు బిడ్డకు జన్మనిచ్చింది. పెండ్లైపోయి జలంధర్ నుంచి కారులో వెళ్తుండగా లుధియానా రాజ్పూర్ రహదారిలో వధువుకు పురిటి నొప్పులు రావటం, ఆ తర్వాత ఆసుపత్రికి తీసుకెళ్లడం, అక్కడ ఆమె బిడ్డకు జన్మనివ్వటం, ఇవన్నీ చకచకా జరిగిపోయాయి. కాకపోతే ఇదంతా చూస్తున్న పెళ్లి కొడుకు బంధువులు మాత్రం కాస్త కరెంట్ షాక్ తగిలినంత పనైందట.
అబ్బాయి అమ్మాయి పెళ్లికి ముందు హద్దుల్లో ఉండకపోతే ఇలాంటి షాక్లే తగులుతాయని చుట్టుపక్కల వారు తెగ ముచ్చటిస్తున్నారు. ఇక బంధువులు చివరికి అసలు విషయం తెలుసుకొని ఆ పెళ్లి తొట్టె కార్యక్రమాలు ఉన్నాయంటే ఇంకో 2 రోజులు ఆఫీసులకు సెలవు పెట్టుకుని వచ్చి ఎంజాయ్ చేసే వాళ్ళం కదా అనుకుంటూ వెళ్ళిపోయారట బంధువులంతా. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి ఆగలేని అబ్బాయి ఆపుకోలేని అమ్మాయి కథ. ఈ video మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి. ఇలా పెళ్లికి ముందే తొందరపడ్డ ఈ జంటపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ని
ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.